Icon star Allu Arjun పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. అధికారిక సమాచారం అయితే రాలేదు, కానీ టాలీవుడ్ సర్కిల్స్లో మాత్రం ఆయన్ని హౌస్ అరెస్ట్ చేసినట్లుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే విడుదలకు ముందు రోజు రాత్రి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో ప్రదర్శించబడిన ప్రీమియర్కు అల్లు అర్జున్ రావడంతో తొక్కిసలాట జరిగి ఓ కుటుంబంలో విషాదం నింపింది. పుష్ప టూ సినిమాను చూసేందుకు వచ్చిన రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ని హౌస్ అరెస్ట్ చేసినట్లుగా టాలీవుడ్ సర్కిల్స్లో వినిపిస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు.
హౌస్ అరెస్ట్ అయినట్టు వన్ అవర్ నుంచి అయితే వాట్సాప్ గ్రూప్లోనూ అన్ని చోట్ల నుంచి న్యూస్ వస్తుంది. అయితే ఈ న్యూస్ ఎంతవరకు కరెక్ట్ ఏంటి అని తెలుసుకోవడానికి స్వతంత్ర టీవీ నిజానిజాలు తెలుసుకోవడానికి జూబ్లీహిల్స్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నివాసానికి అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటి ముందు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితి లేదు. ఇక్కడ వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉన్నారు. అల్లు అర్జున్ అయితే ఇంట్లో లేడన్నట్టు మనకు చెప్తున్నారు. ఇక్కడైతే ఎలాంటి ఉద్రిక్త వాతావరణం లేదు. ఎలాంటి హౌస్ అరెస్ట్కి సంబంధించిన పోలీసులు కూడా ఎవరు లేరు. హౌస్ అరెస్ట్ అయితే మామూలుగా పోలీసులు ఉంటారు. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, మనం చుట్టుపక్కల చూసుకోవచ్చు. ఇక్కడ పోలీసులు అయితే ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అయితే ప్రస్తుతం ఆయన బయటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రమోషన్స్ పాల్గొనకుండా ఆయన్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారంటూ కొంతమంది వాట్సాప్ గ్రూపుల్లో వార్తలు అయితే వైరల్ చేస్తున్నారు. అల్లు అర్జున్ ఏదైతే sandhya theater దగ్గరికి వెళ్ళి ప్రమోట్ చేయడానికి అక్కడికి వెళ్ళారో అక్కడ ఒక కుటుంబం అయితే చిన్నాభిన్నమైంది. ఒక మహిళ అక్కడ తొక్కిసలాటలో చనిపోయింది, రేవతి అనే మహిళ. ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన అతని పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. ఈ పరిస్థితుల్లో అల్లు అర్జున్ మరో థియేటర్కి వెళ్లకుండా ప్రమోట్ చేయకుండా ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారంటూ మధ్యాహ్నం నుంచి వార్తలు అయితే వస్తున్నాయి. ఈ వార్తలు ఎంతవరకు నిజముంది, ఏంటి, అల్లు అర్జున్ నిజంగా హౌస్ అరెస్ట్ చేశారా లేదని తెలుసుకోవడానికి స్వతంత్ర టీవీ జూబ్లీహిల్స్ ఆయన నివాసానికి అయితే వచ్చింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం అల్లు అర్జున్ హౌస్ దగ్గర అయితే ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితి లేదు. ఇక్కడంతా చాలా ప్రశాంతత వాతావరణం అయితే ఉంది. నిన్న రాత్రి ఇక్కడ అల్లు అర్జున్ సంబరాలు చేసుకున్నట్టు కూడా కొంతమంది వాట్సాప్ గ్రూప్లో వైరల్ చేశారు. అంటే అది ఆ విషయం కూడా నుంచి కూడా మనం ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నించగా అల్లు అర్జున్ నిన్న నైట్ అసలు ఎలాంటి సంబరాలు చేసుకోలేదని, ఇక్కడ అది దీపావళి వీడియో అయి ఉండొచ్చు అని కూడా ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఆయన ఇప్పుడు సంబరాలు చేసుకునే మూడ్లో లేరని, తన అభిమాని ఫ్యామిలీ ఏదైతే నష్టంతో వాళ్ళు విచారంలో ఉన్నారో దాని గురించి అల్లు అర్జున్ ఇప్పుడు విచారం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆ కుటుంబానికి సానుభూతి కూడా ప్రకటిస్తున్నారు. త్వరలోనే ఆయన ఈ విషయం మీద స్పందించేందుకు కూడా సిద్ధమవుతున్నారని కూడా తెలుస్తుంది. అలాగే మరో విషయం చూసుకుంటే ఏదైతే పుష్ప టూ టీం ఉన్నారో వాళ్ళు ఇవాళ మార్నింగ్ ఆవాస హోటల్లో ప్రెస్ మీట్ పెట్టాల్సింది పది గంటలకి, అది కాస్త మూడు గంటలకి వాయిదా వేసినట్టు తర్వాత సమాచారం ఇచ్చారు.
చివరిగా చూసుకుంటే అది లాస్ట్ మినిట్లో ఆ ప్రెస్ మీట్ కూడా క్యాన్సిల్ చేశారు. అసలు ప్రెస్ మీట్ పెడితే ఏం చెప్పాల్సి ఉంటుంది? ఇలాంటి ఈ అభిమాని ఒకరు మృతి చెందిన నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవడంతో ఐకాన్ స్టార్ allu Arjun అలాగే ఈ టీం అయితే ఎవరు వాళ్ళు ప్రెస్ మీట్ వద్దనుకునే నేపథ్యంలో ప్రెస్ మీట్ని కూడా క్యాన్సిల్ చేశారు. మనం ఈ ప్రెస్ మీట్ తర్వాత ఎప్పుడు ఉంటుంది, దీని గురించి ఏం చెప్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. Shobha.
Right, thank you Gangadhar.